పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు Tula Rasi లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. Tula Rasi వారి యొక్క ప్రస్తుత గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే Tula Rasi వారికి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు Tula Rasi వారు ఫేస్ చేసినటువంటి అనేక రకాలైన సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వివాహ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇలా అనేక రకాలుగా సమస్యలతో సతమతమైనటువంటి వారికి ఆ సమస్యల నుంచి బయటపడి సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని పొందేటటువంటి విధంగా Tula Rasi వారి యొక్క గ్రహస్థితి ఉంది. ఒక్కసారి మనం గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే Tula Rasi కి రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడు రాశికి చతుర్థ స్థానంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి యొక్క చతుర్థ స్థాన సంచారం Tula Rasi వారికి కష్టానికి తగిన ఫలితాన్ని ఇస్తుంది, శ్రమకు తగినటువంటి ఫలితాన్ని ఇస్తుంది. శ్రమ ఏవ జయతే, ఎంత కష్టపడతారో దానికి తగినటువంటి సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని Tula Rasi వారు పొందుతారు. చతుర్థంలో శుక్రుడి యొక్క సంచారం కనుక జరుగుతూ ఉంటే మానసికమైనటువంటి ఆనందానికి, ఉత్సాహానికి, ఉల్లాసానికి ప్రధానమైన కారణమవుతుంది. అంటే ఉన్నంతలో సంతృప్తిగా జీవనం కొనసాగిస్తారు. తల్లి యొక్క ఆరోగ్యం విషయంలో ఏర్పడినటువంటి ప్రతికూలతలన్నీ కూడా తొలగిపోతాయి. గృహ మార్పులకు సంబంధించినటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలానే గృహయోగానికి సంబంధించినటువంటి అవకాశాలు కూడా ఇక్కడ ఈ మాసంలో ప్రథమ పక్షంలో Tula Rasi వారికి రాబోతున్నాయని చెప్పాలి. మీ జన్మరాశికి ద్వితీయ సప్తమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు దశమ స్థానంలో వక్రంలో నీచ స్థానంలో సంచరిస్తున్నాడు. కుజ స్తంభన జరిగింది. ఒకే ఒక సమస్య ఏంటంటే తొంభై శాతం అనుకూలంగా ఉన్నప్పటికీ ఒక్క పది శాతం కొద్దిగా ఇబ్బంది పెట్టే సమస్య ఏమిటంటే దశమ స్థానంలో కుజుడి యొక్క సంచారం. దశమ స్థానంలో కుజుడి యొక్క సంచారం వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి విషయాలలో కొద్దిగా ఇబ్బందులు కలిగిస్తుంది. అంటే సంయమనం పాటించినట్లయితే అది ఆ ఇబ్బందులు తొలగిపోతాయి. సహనము, ఓర్పు అనేటటువంటి సింహ ఈ Tula Rasi వారికి కవచంలాగా ఉండాలి. అంటే సహనం, ఓర్పే మీ కవచాలు. ఒక రకంగా చెప్పాలంటే బుల్లెట్ ప్రూఫ్ లాంటివి. ఎవరైతే సహనంతో ఓర్పుతోటి ఉంటారో ఆవేశాన్ని పక్కన పెట్టుకుంటారో, ముఖ్యంగా చెప్పాలంటే ఉద్యోగ స్థలంలో, వ్యాపార స్థలంలో కొలీగ్స్ తోటి కానీ, హైయర్ అఫీషియల్స్ తోటి కానీ, మీ కింది వారితోటి కానీ, మీ మీ నైబర్స్ తోటి కానీ ఎక్కడైనా సరే కొంచెం ఆవేశం తగ్గించుకొని ఆలోచనగా కనుక ముందుకు వెళ్ళినట్లయితే ఉద్యోగపరమైన పరంగా వచ్చేటటువంటి సమస్యలను కూడా అధిగమించవచ్చు. దశమ స్థానంలో కుజుడు నీచ స్థానంలో సంచరించేటప్పుడు చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలలో స్వల్పమైనటువంటి ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. దాదాపుగా దగ్గర దాకా వచ్చినట్టే వచ్చిపోతున్నాయా అనేటువంటి భావన కూడా కలుగుతుంది. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వారికి, కాంట్రాక్ట్ బిజినెస్ చేసేటటువంటి వారికి, రైల్వే కాంట్రాక్టులు, గవర్నమెంట్ కాంట్రాక్టులు చేసేటటువంటి వారికి, ల్యాండ్ రిలేటెడ్ బిజినెస్ చేసేటటువంటి వారికి, రియల్ ఎస్టేట్ చేసేటటువంటి వారికి సమస్య ఎక్కువగా ఉంటుంది. వీరి మీద ఒత్తిడి యొక్క తీవ్రత కూడా బాగా ఉంటుంది. కాబట్టి వీరు కొద్దిగా జాగ్రత్తలు పాటించడం అనేది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. ఇంకొకటి ఏంటంటే ద్వితీయాధిపతి కూడా నీచ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆర్థికంగా సమయానికి రావాల్సిన ధనం కొద్దిగా ఆలస్యమైపోతూ ఉంటుంది. కాబట్టి ఆర్థికంగా ఏదైనా ముఖ్యమైనటువంటి విషయాలు ప్లాన్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా సరైనటువంటి ప్రణాళికాబద్ధంగా కనుక ముందుకు వెళ్ళినట్లయితే మంచి ఫలితాలు పొందుతారు. అలానే మీ జన్మరాశికి ద్వితీయ స్థానంలో రవి బుధ గ్రహాల యొక్క సంచారం కూడా జరుగుతున్నది. మీ జన్మరాశికి లాభాధిపతి అయిన రవి ద్వితీయ స్థానంలో సంచరిస్తున్నాడు. భాగ్యాధిపతి అయినటువంటి బుధుడు కూడా ధనస్థానంలో సంచరిస్తున్నాడు. రవి బుధ గ్రహాల యొక్క కలయిక ద్వితీయ స్థానంలో సంచరించినప్పుడు అపరిమితమైనటువంటి జ్ఞానాన్ని కూడా పొందుతారు. అన్నింటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే ఎదుటి వారిని ఆకట్టుకునేటటువంటి విధంగా మీ యొక్క మాటలు, మీ యొక్క చేష్టలు ఉంటాయి. తద్వారా ఆకర్షణ, అట్రాక్షన్ పెరుగుతుంది. అంటే ఎంతటి వారినైనా సరే ఆకట్టుకోగలని శక్తి సామర్థ్యాలు మీలో ఉంటాయి అని చెప్పాలి. ఇప్పటి వరకు ఆ సోదర సంబంధమైన సమస్యలతో బాధపడినటువంటి వారికి ఆ సమస్యలు మొత్తం తొలగిపోయి కొంచెం ఆనందాన్ని కలిగించేటటువంటి విధంగా ఉంటుందని చెప్పాలి. ప్రధానంగా విద్యార్థులు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో ఇప్పటి వరకు కొద్దిగా వెనకబడి ఉండి ఉంటారు. కారణం ఏమిటంటే మీ జన్మరాశికి చతుర్థ స్థానాధిపతి అయినటువంటి శని పంచమ స్థానంలో మొన్న పదిహేనవ తేదీ వరకు వక్రంలో సంచరించాడు. ఇప్పుడు వక్ర మార్గం, వక్ర త్యాగం జరిగిపోయి రుజుమార్గంలో సంచరిస్తున్నాడు. కాబట్టి విద్యా సంబంధమైనటువంటి విషయాలు అనుకూలంగా మారుతూ ఉంటాయని చెప్పాలి. అలానే విదేశీ ప్రయత్నాలు కూడా అనుకూలంగా మారుతూ ఉంటాయి. విదేశాలలో ఉద్యోగం చే విదేశాలకు వెళ్ళినటువంటి వారు, అక్కడ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు ఎంత ప్రయత్నించినా ఉద్యోగం రాక బాధపడుతున్నటువంటి వారికి ఈ మాసంలో చేసేటటువంటి ప్రయత్నాల్లో అదృష్టం తలుపు తడుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహము సంశయము లేదని లేదనే చెప్పాలి. ఇక్కడ మనకు ఈ మాసంలో చేసేటటువంటి వివాహ ప్రయత్నాలు కూడా చాలా అనుకూలంగా మారతాయని చెప్పవచ్చు. చేపట్టినటువంటి కార్యక్రమాలన్నీ చాలా స్పీడ్గా ముందుకు వెళ్తూ ఉంటాయి. అనేక రక అంటే ఆ గృహ నిర్మాణాది ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఆదాయం పరంగా కనుక తీసుకుంటే చేతిలో సఫిషియెంట్గా ఉన్నప్పటికీ కొద్దిగా రావాల్సినటువంటి విషయంలో మాత్రము కొంచెం మా మానస మానసికమైనటువంటి క్షోభ అనుభవించే అవకాశాలు ఉంటాయి. రెండవ స్థానంలో బుధుడు యొక్క సంచారం ఉన్నటువంటి కారణం చేత ఆలోచనలన్నీ స్థిరంగా ఉంటాయి. స్థిరమైనటువంటి ఆలోచనలతోటి, స్థిరమైనటువంటి నిర్ణయాలతోటి మంచి ఫలితాలు పొందే అవకాశం కూడా ఇక్కడ రాశి వారికి కనిపిస్తూ ఉంది. డే వైజ్గా పరిశీలిస్తే ఏ విధంగా ఉంటుందంటే ఒకటవ తేదీ ఉదయం నుంచి రెండవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో కీలకమైనటువంటి మార్పులు సంభవిస్తాయి. మంచి శుభవార్తలు వింటారు.
ఆర్థికంగా డెవలప్మెంట్స్ అనేటటువంటివి కలిసి వస్తాయి. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి కూడా ఇది చాలా అనుకూలమైనటువంటి రోజులని చెప్పాలి. రెండవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి నాలుగవ తేదీ రాత్రి పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో ఇది బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుతూ పెరుగుతాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఎదుటివారికి మీరు చెప్పదలుచుకున్నటువంటి అభిప్రాయాన్ని నిస్సంశయంగా నిర్భయంగా చెప్పగలుగుతారు. కమ్యూనికేషన్ గ్యాప్ అనేటటువంటిది ఉండదు. అంటే మీరు ఎవరికైనా మీ మీ అంటే బంధువులకు కానీ, స్నేహితులకు కానీ, హైర్ అఫీషియల్స్ కానీ, మీ పై అధికారులకు కానీ, కొలీగ్స్తో కానీ, కింది వారితో కానీ ఏదైనా మీరు చెప్పదలుచుకున్నప్పుడు సంశయం లేకుండా ఉన్నదన్నట్టుగా చెప్పగలిగిన శక్తి మీకు అక్కడ కలుగుతుంది. తద్వారా కమ్యూనికేషన్ గ్యాప్ ఉండదు. అంటే అభిప్రాయ భేదాలు అనేటటువంటివి లేకుండా అందరినీ కలుపుకొని పోయేటటువంటి విధంగా మీ కార్యాచరణ ఉంటుంది. నాలుగవ తేదీ రాత్రి పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి ఏడవ తేదీ ఉదయం ఐదు గంటల నాలుగు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో గృహ మార్పులు సూచిస్తున్నాయి. స్థిరాస్తుల కొనుగోలు కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. విలువైనటువంటి వస్తు వాహనాలు కొనుగోలు కోసం చేసే ప్రయత్నాలు కూడా అనుకూలంగా మారతాయని చెప్పవచ్చు. ఏడవ తేదీ ఉదయం ఐదు గంటల నాలుగు నిమిషాల నుంచి తొమ్మిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల పదమూడు నిమిషాల మధ్యలో సంతానపరమైనటువంటి విషయాలలో శుభవార్తలు వింటారు. సంతానపరంగా ఆనందాన్ని పొందుతారు. ఏదైతే బలంగా చేయాలనుకుంటారో వాటిని చక్కగా చేయగలుగుతారు. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారు కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పాలి. ఇక తొమ్మిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల పదమూడు నిమిషాల నుంచి పదమూడవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట పంతొమ్మిది నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో స్వల్పమైనటువంటి ఆటుపోట్లు కానీ, ప్రతికూలతలు కానీ, రుణ సమస్యలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ పట్టి పీడిస్తూ ఉంటాయి. పదమూడవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ప్రయాణాల విషయంలో కానీ, ఉద్యోగపరమైన విషయాల్లో కానీ జాగ్రత్తలు పాటించండి. ఆర్గ్యుమెంట్స్ పెరిగే అవకాశం ఉంటుంది. అనవసరమైనటువంటి విషయాలు ఆర్గ్యుమెంట్స్ అంటే వాదనల జోలికి వెళ్ళకండి. ఎంత ప్రశాంతమైనటువంటి మనసుతో ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే అంత గొప్ప ఫలితాన్ని పొందుతారు. వివాదాలకు ఎంత దూరంగా ఉంటే అంత అభివృద్ధి పదంలో ఇక్కడ ఈ Tula Rasi వారు ముందుకు వెళ్తారని చెప్పొచ్చు. ఇవి Tula Rasi కి సంబంధించినటువంటి ఫలితాలు. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు Tula Rasi లో ఉన్నటువంటి అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదో, ఇంకా ఎవరైతే Tula Rasi లో జన్మించినటువంటి వారు తీవ్రమైనటువంటి ప్రతికూలతలు పొందుతున్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి దోషం యొక్క ప్రభావమై ఉంటుంది. అటువంటి సందర్భంలో ఒకసారి మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి Tula Rasi కి సంబంధించిన ఫలితాలు. శుభం.